వచనం నుండి, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడును. చూడండి, దేవుడు మరి మనల్ని కాపాడుతానని చెప్తున్నాడు అనమాట. ఎందుకు అంటే తల్లి తన బిడ్డని చంటి బిడ్డని మర్చిపోదట. ఆ బిడ్డని ఎప్పుడు కూడా కాచుకుంటూ ఉంటుందటండి. తనకి కనీసం ఏది కూడా ఏ దోమ కాటుకి కానీ ఏ చీమ కాటుకి కానీ మరి గురవ్వకుండా కంటికి రెప్పలాగా చంటి బిడ్డను కాపాడుకుంటుందంట. అంతకంటే ఎక్కువగా దేవుడు మనల్ని ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అంటున్నాడు. ఆ తల్లైనా కనీసం కునుకుపాట్లు పడ్డమో నిద్రపోవడమో చేస్తుంది, కానీ మన దేవుడు అయితేనంట కనీసం కునుకుపాటు కానీ నిద్ర కానీ ఆయన పోడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుందండి. అంటే అది రాత్రి అయినా పగలైనా ఏ టైంలో అయినా కూడా, ఎటువంటి పరిస్థితిలో మనం ఉన్నా, ఏ కష్ట సమయంలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నా, ఎట్టి స్థితిలో మనమున్నా మరి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా కంటికి రెప్పలాగా అయినా మరి కాపాడుతూ ఉంటానని తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నారు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును, పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. యెహోవా నీ కుడి ప్రక్కనే నీడలాగా ఉన్నాడు నీకు అని చెప్పేసి అంటున్నాడు. మనకి కుడి ప్రక్కన మనకి ఉంటాడటండి ఆయన. అంటే మనకి కుడి భుజంలాగా ఉంటాడటండి ఆయన. నేనున్నాను నీకు అని చెప్పి మనతో ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా కూడా, మరి మనము ఒకవేళ ఒంటరి స్థితిలో ఉన్నప్పటికైనా కూడా అందరి మధ్య మీరు ఉండొచ్చు, కానీ ఒంటరి స్థితిని మీరు అనుభవించవచ్చు. ఒకవేళ ఒంటరిగానే మీరు ఉండుండొచ్చు, ఏ స్థితిలో మీరు ఉన్నప్పటికైనా కూడా మన కుడి భుజంలాగా ఆయన మన కుడి తట్టు నిలబడతానంటున్నాడు. ఆయన నీడలో మనము సేద తీరొచ్చు అనమాట అండి. ఆయన నీడలో మనం మరి కూర్చున్నా పడుకున్నా మరి ఎంతో మరి మనకి కాపుదలగా ఉంటాడండి ఆయన. అంత మాత్రమే కాదు, కానీ ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. మరి పగలు ఎండ దెబ్బైనా కానీ రాత్రి వెన్నెల దెబ్బైనా కానీ నీకు తగలదు అని చెప్తున్నాడు. పగలు ఎండ దెబ్బ అంటే శ్రమ అన్నమాట అండి, భయంకరమైన శ్రమ. ఆ శ్రమ దెబ్బ నుంచి మనల్ని కాపాడుతానంటున్నాడు ఆయన, మనకి తగలకుండా చేస్తానంటున్నాడు. రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు అంటున్నాడు. రాత్రి వెన్నెల అంటే వెన్నెల అనేటువంటిది మనకు చాలా హాయిగా అనిపిస్తుందండి. చిన్న పిల్లలు చూడండి, చిన్న వయసులో ఉన్నప్పుడు వెన్నెల్లో పడుకోవడం అంటే అందరూ ఇష్టపడతారు, చాలా హాయిగా అనిపిస్తుంది. అలా.